ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
రష్యా అధ్యక్షులు వ్లాదిమిర్ పుతిన్ శుక్రవారం భారత్లో పర్యటించారు. పర్యటనలో భాగంగా ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్కు చేరుకున్న పుతిన్కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆహ్వానించారు. అనంతరం రష్యా అధ్యక్షులు త్రివిధ దళాల గౌరవ వందనం స్వీకరించారు. తర్వాత ఇరు దేశాల అధికారులు పరస్పరం పరిచయం చేసుకున్నారు. రాష్ట్రపతి భవన్ నుంచి పుతిన్ రాజ్ఘాట్కు చేరుకుని జాతిపిత మహాత్మాగాంధీ స్మారకం వద్ద పుష్పాంజలి ఘటించారు. అనంతరం హైదరాబాద్ హౌజ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పుతిన్ సమావేశమయ్యారు. ద్వైపాక్షిక సమావేశం అనంతరం ఇరువురు నాయకులు సంయుక్తంగా పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ భారత్, రష్యా దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం, పెట్టుబడులను పెంచే లక్ష్యంతో 2030 ఆర్థిక సహకార కార్యక్రమానికి ఇరు దేశాలు అంగీకరించాయని తెలిపారు. రెండు దేశాల మధ్య ప్రాధాన్య రంగాలు, దీర్ఘకాలిక ఆర్థిక సంబంధాల వృద్ధిలో వేగం పెంచేందుకు ఇరు దేశాలు కృషి చేస్తున్నాయని పేర్కొన్నారు.
पिछले वर्ष राष्ट्रपति पुतिन और मैंने 2030 तक द्विपक्षीय व्यापार को 100 बिलियन डॉलर का उस लक्ष्य को पार करने का हमने निर्धार किया था। लेकिन कल से मेरी जो राष्ट्रपति पुतिन से बात हो रही है और जिस प्रकार के पोटेंशियल नजर आ रहे हैं, मुझे नहीं लगता कि हमें 2030 तक इंतजार करना पड़ेगा। ये मैं साफ देख रहा हूं। हम उस लक्ष्य को समय से पूरा करने के संकल्प के साथ आगे बढ़ रहे हैं और मेरा विश्वास बढ़ रहा है। टैरिफ और नॉन टैरिफ बैरियर्स को कम किया जा रहा है।
పార్లమెంట్ శీతాకాల సమావేశాలు సోమవారం ప్రారంభమయ్యాయి. మొత్తం 19 రోజుల పాటు జరిగే ఈ సమావేశాల్లో తొలి రోజు ఓటర్ల ప్రత్యేక సవరణల జాబితా సర్పై చర్చ చేపట్టాలని విపక్షాలు నినాదాలు చేయడంతో లోక్సభ పలుమార్లు వాయిదా పడింది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పొగాకు, దాని సంబంధిత ఉత్పత్తులపై ఎక్సైజ్ సుంకం విధించడానికి సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు 2025ను ప్రవేశపెట్టారు. పాన్ మసాలా వంటి నిర్దిష్ట వస్తువుల ఉత్పత్తిపై సెస్సు విధించడానికి Sitharaman health security national security cess bill 2025ను కూడా ప్రవేశపెట్టారు. అలాగే మణిపూర్ వస్తుసేవల పన్ను రెండవ సవరణ బిల్లు 2025ను కూడా ప్రవేశపెట్టారు. అనంతరం ఇటీవల ప్రపంచకప్ గెలిచిన భారత మహిళా క్రికెట్ జట్టును, అలాగే భారత మహిళల అంధుల క్రికెట్ జట్టును, మహిళా కబడ్డీ జట్లను సభ అభినందించింది. సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు 2025ను లోక్సభ బుధవారం ఆమోదించింది.
ఇక శీతాకాల సమావేశాల మొదటి రోజున రాజ్యసభ చైర్మన్ సిపి రాధాకృష్ణన్ తొలిసారి అధ్యక్షత వహిస్తున్న నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం ఉపరాష్ట్రపతి మొదటిసారిగా సభను ఉద్దేశించి పార్లమెంట్ సభ్యులు రాజ్యాంగాన్ని కాపాడుతూ ప్రవర్తనా నియమావళిని పాటించాలని సభ్యులను కోరారు. ప్రజల న్యాయమైన ఆకాంక్షలు నెరవేర్చడానికి నిబద్ధతతో పనిచేయడం సభ్యుల విధి అని స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యంలో మాత్రమే ఒక వ్యక్తి అత్యంత వినయపూర్వకమైన ప్రారంభం నుండి ప్రజా జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదగగలరని వ్యాఖ్యానిస్తూ,
Every parliamentary device we use with sincerity becomes a step towards justice, equality and human dignity. Let us commit ourselves to ensuring that our actions inside this House reflect the aspirations of every farmer, every worker, every street vendor, every woman and youth, and the poorest of the poor who look at the Parliament with a lot of hopes.
మహారాష్ట్రలోని ముంబైలో CII big picture summit 2025లో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చలనచిత్ర, పర్యాటక రంగాల్లో రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను వివరించారు. ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే సినిమా షూటింగులకు అత్యంత అనుకూలమైన రాష్ట్రంగా మారుస్తామని స్పష్టం చేశారు. ప్రొడక్షన్ నుండి ప్రదర్శన వరకు పరిశ్రమను బలోపేతం చేసేందుకు సమగ్రమైన కొత్త ఫిల్మ్ టూరిజం పాలసీని త్వరలో ఆవిష్కరిస్తామని తెలిపారు. బీచ్ల నుండి నదుల వరకు, తీర్థయాత్రల నుండి హిల్ స్టేషన్ల వరకు ఆంధ్రప్రదేశ్ సహజ సౌందర్యం, సాంస్కృతిక వారసత్వాలకు అద్భుతమైన ప్రాంతమని వివరించారు.
దేశవ్యాప్తంగా గత కొన్ని రోజులుగా ఇండిగో సంస్థ నిర్వహించే విమానయాన సేవలకు అంతరాయం కలిగింది. శుక్రవారం 500కు పైగా ఇండిగో సంస్థ విమాన సర్వీసులను రద్దు చేసింది. ఢిల్లీతో సహా అన్ని ప్రధాన విమానాశ్రయాల్లో ఇండిగో విమాన సర్వీసులు రద్దు కావడంతో వేలాది మంది ప్రయాణికులు ఇబ్బందులకు గురయ్యారు. ఈ అంశంపై ఉన్నతస్థాయి దర్యాప్తునకు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు అధికారులను ఆదేశించారు. త్వరితగతిన విమాన సర్వీసులను పూర్తిస్థాయిలో పునరుద్దరించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. క్షేత్రస్థాయిలో పరిస్థితిని సమీక్షిస్తున్నామని, ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేపడుతున్నామని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
The Ministry of Civil Aviation has been actively on the ground engaging with all the necessary stakeholders for two things. One, for passenger care, comfort and convenience. We want to reduce all the inconvenience that the passengers are facing at the airports. And two, we want to ensure safe operations in the country also. This two priority, the ministry has been thoroughly engaging from day one.
ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తాడేపల్లిలో 3 రోజుల పాటు 6వ జాతీయ ఏకలవ్య ఆదర్శ పాఠశాలల సాంస్కృతిక సాహిత్య కళా ఉత్సవ్ ఉద్భవ్ 2025 కార్యక్రమాన్ని నిర్వహించారు. తాడేపల్లిలోని ఒక ప్రైవేట్ విశ్వవిద్యాలయంలో గిరిజన సంక్షేమ రెసిడెన్షియల్ విద్యాసంస్థల సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి జుయల్ ఓరం బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ గిరిజన సాధికారతకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. గిరిజన విద్యార్థుల విద్యా నైపుణ్యాలకు ఏకలవ్య పాఠశాలలు ఉపయోగపడుతున్నాయని పేర్కొంటూ,
हम केवल एजुकेशन नहीं देते, we do not provide only the education. We also see that the boys and girls Those who are reading in Eklavya Model Residential School should excel in other field like sports, culture, debate, all these types of activity they should come through this process of teaching.
22 రాష్ట్రాల నుంచి 1800కు పైగా పాల్గొన్న గిరిజన విద్యార్థులకు 35 విభాగాల్లో పోటీలను నిర్వహించగా ఆంధ్రప్రదేశ్లోని 28 ఏకలవ్య పాఠశాలల నుంచి ఎంపికైన 110 మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాశీ తమిళ సంగమం 4.0 కార్యక్రమాన్ని ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ కార్యక్రమాన్ని మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ దృశ్య మాధ్యమం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ కాశీ తమిళ సంగమం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ను ప్రతిబింబిస్తుందని పేర్కొన్నారు. ఉత్తర, దక్షిణ ప్రాంతాల సాంస్కృతిక ఐక్యతను, ఉమ్మడి నాగరికత వారసత్వాన్ని కాశీ తమిళ సంగమం సూచిస్తుందని పేర్కొన్నారు. కాశీ, తమిళనాడు మధ్య వేల సంవత్సరాల బంధం ఉందని ఆయన పేర్కొంటూ సంగమం వంటి కార్యక్రమాల ద్వారా ఇది మరింత బలపడుతుందని తెలిపారు. కాశీ తమిళ సంగమం ప్రారంభం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఉత్తేజకరమైన ఈ కార్యక్రమం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తిని మరింత బలోపేతం చేస్తుందని తెలిపారు. సంగమానికి వచ్చే ప్రతి ఒక్కరికి కాశీలో ఆహ్లాదకరమైన అనుభూతిని అందించేలా ఈ కార్యక్రమం సాగాలని కోరుకుంటున్నానని తెలిపారు. తమిళం నేర్చుకోండి అనే ఇతివృత్తంతో ఈ ఏడాది కార్యక్రమం జరుగుతోంది.
ద్రవ్య పరపతి విధాన సమీక్ష నిర్ణయాలను భారతీయ reserve bank governor Sanjay Malhotra శుక్రవారం వెల్లడించారు. ముంబైలో ఆయన మాట్లాడుతూ రెపో రేటును 25 బేసిస్ పాయింట్ల మేర తగ్గిస్తున్నట్లు వెల్లడించారు. వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణలతో కొనుగోళ్లు పెరగడంతో ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికంలో 8.2% వృద్ధి నమోదైందని తెలిపారు. దీంతో 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను వృద్ధి రేటు అంచనాలను 6.8% నుంచి 7.3%కి పెంచుతున్నామని అన్నారు. ఆరుగురు సభ్యుల కమిటీ వడ్డీ రేట్ల తగ్గింపునకు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిందని, దీంతో రెపో రేటు 5.25%కి వచ్చిందని ఆయన తెలియజేస్తూ,
After a detailed assessment of the evolving macroeconomic conditions and the outlook, the MPC voted unanimously to reduce the policy repo rate by 25 basis points to 5.25% with immediate effect. Real GDP growth accelerated to 8.2% in Q2, buoyed by strong spending during the festive season, which was further facilitated by the rationalization of the GST rates.
గుజరాత్లోని గాంధీనగర్లో శుక్రవారం జరిగిన నాబార్డ్ IAMAM earth summit 2025 ప్రారంభోత్సవ కార్యక్రమంలో కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమిత్ షా మాట్లాడుతూ దేశంలో సహకార రంగం పరిధిని విస్తరించడానికి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని అన్నారు. త్వరలో cooperative taxi, cooperative insurance, cooperation among cooperatives project వంటి కార్యక్రమాలను ప్రారంభించనున్నట్లు తెలిపారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థలను బలోపేతంతోనే వికసిత్ భారత్ కల సాకారమవుతుందన్నారు. రాబోయే సంవత్సరాల్లో దేశ స్థూల జాతీయోత్పత్తికి సహకార రంగం సహకారాన్ని 3 రెట్లు పెంచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం వేదికగా ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ మిలన్ 2026 నౌకా విన్యాసాలను ఫిబ్రవరిలో నిర్వహించనున్నామని తూర్పు నౌకాదళ ప్రధానాధికారి వైస్ అడ్మిరల్ సంజయ్ భల్లా వెల్లడించారు. జాతీయ నౌకాదళ దినోత్సవం సందర్భంగా విశాఖపట్నంలో బుధవారం ఆయన పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంజయ్ భల్లా మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఇప్పటికే 137 దేశాలకు ఆహ్వానం పంపామని తెలిపారు. ఫ్లీట్ రివ్యూను నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని సంజయ్ భల్లా తెలియజేస్తూ,
This year, we have invited 137 countries and about 61 of them have already confirmed their participation. So from 17th to 25th, that is the entire period when this whole activities will happen. 18th morning is when we have the President's review. And there is the city parade on the 19th of February. This will be on the RK Beach. We expect around 6 lakh people to be on the beach lined up. And for the city parade, we are hoping to have the Honorable Chief Minister of Andhra Pradesh as the chief guest. So this is what is generally planned.
Parvathipuram Manyam జిల్లా భామినిలో శుక్రవారం జరిగిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల బృహత్ సమావేశం మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ని విద్యారంగంలో దేశంలోనే ప్రథమ స్థానంలో నిలపాలన్నదే ప్రభుత్వ ధ్యేయమని పేర్కొన్నారు. రాబోయే కాలంలో విద్యా వ్యవస్థలో గొప్ప ఫలితాలు సాధిస్తామని, దీనికి అందరి సహకారం ఉండాలన్నారు. పిల్లలకు సరైన శిక్షణ ఇస్తే ఏదైనా సాధించగలరని తెలిపారు. మధ్యాహ్న భోజనం నుంచి స్టూడెంట్ కిట్స్ వరకు నాణ్యత పెంచామని చంద్రబాబు నాయుడు వివరిస్తూ,
మెగా పీటీఎం లక్ష్యం ఫౌండేషనల్ లిటరసీ న్యూమరసీ FLN అంటే ఏదో చదివేశాం, పై తరగతులకు అప్గ్రేడ్ అయిపోయాం అన్నట్టుగా కాకుండా అన్ని సబ్జెక్టులో బేసిక్ పట్టు సాధించేలా బలమైన పునాదేశ కార్యక్రమం ఇది. అందుకే విద్యార్థుల్ని స్కై, మౌంటైన్, స్టీమ్ అనే మూడు వర్గాలుగా వర్గీకరిస్తున్నారు. మీ పిల్లల బలహీనతలు ఎక్కడున్నాయి, వారి బలమేంటి, అదే సమయంలో వారిని ఏ విధంగా మళ్లీ ట్రైనింగ్ చేయాలి అనే విషయానికి ఇక్కడ శ్రీకారం చుట్టారు.
దేశంలోని 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో జరుగుతున్న ఓటర్ల జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ సర్ కార్యక్రమం షెడ్యూల్ను భారత ఎన్నికల సంఘం ఈసీఐ సవరించింది. ఈ గడువును మరో 7 రోజులు పొడిగిస్తూ ఈసీఐ ఆదివారం నిర్ణయం తీసుకుంది. సవరించిన షెడ్యూల్ ప్రకారం ఓటర్ల నమోదు ప్రక్రియ గడువును ఈ నెల 11 వరకు పొడిగించారు. ముసాయిదా ఓటర్ల జాబితా ప్రచురణ డిసెంబర్ 16న, తుది ఓటర్ల జాబితా ప్రచురణ వచ్చే ఏడాది ఫిబ్రవరి 14న చేపట్టనున్నారు. ప్రస్తుతం ఈ ప్రత్యేక సవరణ కార్యక్రమం ఉత్తరప్రదేశ్, అండమాన్ నికోబార్ దీవులు, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ, లక్షద్వీప్, మధ్యప్రదేశ్, పుదుచ్చేరి, రాజస్థాన్, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలో కొనసాగుతోంది.
బాల్య వివాహ ముక్త్ భారత్ ప్రచారం మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని 100 రోజుల ప్రత్యేక అవగాహన ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర మహిళా శిశు అభివృద్ది శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి గురువారం ఢిల్లీలో ప్రారంభించారు. బాల్య వివాహాలను నిర్మూలించేందుకు దేశ నిబద్ధతను పునరుద్ఘాటిస్తూ ప్రతి ఒక్కరూ బాల్య వివాహ ముక్త భారత్ కోసం తమ వంతు అవగాహన కల్పించాలని కోరారు. 2030 నాటికి భారతదేశాన్ని బాల్య వివాహ రహితంగా మార్చాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని తెలిపారు. ప్రజల భాగస్వామ్యంతో దేశాన్ని బాల్య వివాహరహిత భారతదేశంగా మారే దిశగా క్రమంగా అడుగులు వేస్తోందని ఆమె పేర్కొన్నారు.
हमारी संवेदनशील नीतियों और समुचित अवसरों ने उन्हें अटूट विश्वास दिया है कि आज हर बेटी की आवाज गूंज रही है, मुझे पढ़ना है, मुझे बढ़ना है। और मुझे खुशी है कि सरकार, समाज और परिवार सभी मिलकर इस आवाज को मजबूत कर रहे हैं और ये एक शुभ संकेत है, हमें और अधिक दृढ़ता के साथ बेटियों के हित में काम करने के लिए प्रेरित कर रहा है। और यह हमारे लिए बड़ी खुशखबरी है कि छत्तीसगढ़ का सूरजपुर जिला बाल विवाह मुक्त जिला बन गया है।
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. వ్యాఖ్యానం కె ఉమారాణి, ఎస్ మణిశ్రీ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.